స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు టెర్రస్ గార్డెన్కి మొక్కలకి మంచి టానిక్ తయారు చేస్తున్నానండి. ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో ఇంట్లో కొద్ది బెల్లం ఉంటే అది ఇది బాగా మిక్స్ చేసి అన్నాన్ని శుభ్రంగా చేత్తో బాగా స్మాష్ చేసి బెల్లాన్ని నీటిలో కరగబెట్టేసి మామూలుగా నీటిలోనే కలిపేసి అది ఇది కలిపేసి ఒక కుండలో ప్లాస్టిక్ గిన్నెలో కానీ కుండలో కానీ వేసుకోవాలండి. స్టీలు సిల్వర్ దాంట్లో వేయకూడదు. ఇవి వేసేసి చూసారా, ఇది ఫోర్త్ డే అండి. ఫోర్త్ డేకి బాగా పులిసింది చూస్తున్నారా? ప్రతిరోజు రోజుకొకసారి కర్రతో కలపాలండి. కలిపేసి మూత పెట్టి ఉంచితే బాగా పులుస్తుంది. దాన్ని తీసుకున్న ఫిఫ్త్ డే ఐదో రోజు నేను బకెట్లో ఒక 2 గ్లాసెస్ ఫర్మెంట్ చేసిన ఆ అన్నంతో చేసిన బెల్లంతో కలిపి చేసింది వేసి మిగతాది వాటర్ వేసి ఇలాగా మొక్కలకు వేసానండి. చాలా మంచి టానిక్ అండి ఇది. ఆ ఫర్మెంట్ చేసిన లిక్విడ్ మాత్రం తక్కువ వేసుకోవాలి, మిగతాది ఎక్కువ వాటర్ వేసుకోవాలి. డైరెక్ట్గా మాత్రం మొక్కలకి అప్లై చేయకూడదండి. అది చాలా పవర్ ఉంటుందంట. ఫర్మెంట్ అవ్వడం వల్ల ఇవి మొక్కలు చనిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే తక్కువ తీసుకొని లిక్విడ్ తయారు చేసిన అన్నం బెల్లంతో ఏదైనా ఫెర్టిలైజర్ తక్కువ తీసుకొని మిగతా బ్యాలెన్స్ మంచినీళ్ళు నార్మల్ వాటర్ మిక్స్ చేసుకొని మొక్కలన్నిటికీ ఇస్తూ ఉండాలి. ఇలా రోజు ఇవ్వకూడదండి ఫెర్టిలైజర్తో. కనీసం 15 రోజులకి ఒకసారైనా ఇచ్చుకోవాలి, లేకపోతే ఒక 20 డేస్కి ఒకసారైనా ఇచ్చుకోవాలి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇచ్చానండి. మళ్ళీ ఒక 20 డేస్ తర్వాత మళ్ళీ ఇచ్చాను. చాలా బాగా వచ్చాయండి ఆకులు. అది కూడా వీడియో పెడతాను. ప్రతిదీ బీర మొక్కలు, ఆనపిక్కలు, బీర పిక్కలు, బెండ పిక్కలు, తోటకూర, పాలకూర ఇవన్నీ సీడ్స్ వేసానండి. కొన్ని కొన్ని పిక్కలు నాటాయి, కొన్ని పోయాయి. కొత్తిమీర కూడా వేసాను. ఇది మందార చెట్టు అండి. ఒక 8 ఇయర్స్ అయింది ఆ మొక్క. మా వారు జాబ్ చేస్తూ అదే సర్వీస్లో ఉన్నప్పుడు తీసుకొచ్చారు డ్యూటీలో చిన్న కొమ్మ. చాలా పూలు పూసిందండి. ఇప్పుడు అది అలా దాన్ని ఎప్పటికప్పుడు ఏమంటారు, ఆకులని తీసి స్టెమ్స్ అవి పాడైనవన్నీ తీసి దాన్ని అలాగా కాపాడుకుంటూ వస్తున్నాం. చాలా బాగుంది మొక్క. గోధుమ గడ్డి వేసాను, గోధుమలు నానబెట్టేసి వేసాను. ఇది పొన్నగంటి అండి. టెర్రస్ గార్డెన్ కనిపెట్టిన వాళ్ళకి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా అండి, చాలా హ్యాపీ అండి. మనసుకు ప్రశాంతం. కాకపోతే కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండాలి దీనికి మాత్రం. మనం శ్రమిస్తేనే కదండి ఏదైనా వస్తుంది. శ్రమతో కూడిన ఫలితం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది బీర పిక్కలు పెట్టాను, 4 2 వచ్చాయండి. మన ఇంట్లో కాయగూరల తొక్కు కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇవన్నీ ఎక్కడ బయట పడేయకుండా మనం మొక్కలకి వేసుకుంటూ ఎరువుగా తయారు చేసుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా.